Welcome to P M seven Media. Cine ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఎప్పటి నుంచో ఉంది, కానీ చాలా కాలం వరకు అది బయటకు రాలేదు. ఇప్పుడు సామాజిక మాధ్యమాలు పెరిగిన తర్వాత ఎన్నో బాధలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా టాలీవుడ్ లో మరో కాస్టింగ్ కౌచ్ వ్యవహారం ప్రకంపనలు సృష్టిస్తోంది. నాగార్జున సరసన వైల్డ్ డాగ్ సినిమాలో నటించిన హీరోయిన్ సయామి కేర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. ఒక తెలుగు దర్శకుడు తనను కమిట్మెంట్ అడిగాడంటూ ఆమె బహిరంగంగా చెప్పారు. సయామి కేర్ చెప్పినట్లుగా తన వయసు అప్పటికి కేవలం పంతొమ్మిదేళ్లు. ఓ తెలుగు సినిమాలో ఛాన్స్ కోసం ఆమెను ఒక మహిళా ఏజెంట్ సంప్రదించిందని, ఆ అవకాశానికి కాంప్రమైజ్ కావాలని స్పష్టంగా చెప్పిందని తెలిపారు. ఒక మహిళే ఇలా అడగడం ఆశ్చర్యం, షాక్ అయ్యాను అని ఆమె తెలిపింది. తనకు అలాంటి ఆఫర్లు అవసరం లేదని స్పష్టంగా చెప్పినట్లు వెల్లడించింది. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. సయామి కేర్ టాలీవుడ్ లో సాయి ధరమ్ తేజ్ హీరోగా నటించిన రేయ్ సినిమాలో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. తర్వాత నాగార్జునతో వైల్డ్ డాగ్, ఆనంద్ దేవరకొండతో హైవే వంటి చిత్రాల్లో నటించింది. తెలుగులో సినిమాలు పెద్దగా ఆడకపోవడంతో టాలీవుడ్ కి దూరమైంది. ఇటీవల బాలీవుడ్ లో సన్నీ డియోల్ నటించిన జాట్ సినిమాలో కీలక పాత్రలో నటించింది. ప్రస్తుతం పలు భాషల్లో వెబ్ సిరీస్లు చేస్తూ తన కెరీర్ ని కొనసాగిస్తోంది.